డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం, నమస్కారం. మనం మంత్రాలు చదువుతాం కదా దేవుడి ముందు, అది కష్టమైనది కావచ్చు, చాలా ఈజీది కావచ్చు. ఒకే మంత్రాన్ని గనక పదే పదే చదువుతూ ఉంటే దానికి ఒక వైబ్రేషన్ ఉంటుంది, బోలెడంత ఎనర్జీ ఉంటుంది. ఏదన్నా మనం ఒక సంకల్పం అనుకొని ఆ మంత్రాన్ని రోజు గనక జపిస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది అన్నది మనకి తెలిసినటువంటి, అది మిడిమిడి జ్ఞానం కావచ్చు, లేదా ఏదో నాకు తెలిసినటువంటి ఒక సూక్ష్మమైన అర్థం. కానీ నిజంగా ఈ మాసంలో విష్ణు సహస్రనామం చేయాలని, మరో మాసంలో ఇంకొకటి చేయాలని, ప్రతిరోజు దేవుడి ముందరికి వెళ్ళి స్తోత్ర ఆరాధన గనక చేస్తే తప్పకుండా భగవంతుడు మనల్ని వింటాడని, ఆయనకి స్తోత్రం రూపంలో ఆరాధిస్తే ఇంకా ప్రీతి చెందుతాడని, ఇలా చాలా విషయాలు చెప్తున్న నేపథ్యంలో స్తోత్ర ఆరాధన దేనికి అంత ఇంపార్టెంటు, ఎలాంటి మంత్రాలు మనం చదవాలి, వీటన్నిటికీ సంబంధించి వాటికి కూడా ఏమైనా నియమాలు ఉంటాయా, వీటి గురించి అడిగి కనుక్కొని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు వైష్ణవ ధర్మ ప్రచారకురాలు padmaja ramanujadasi గారు. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
మీరు చాలాసార్లు చెప్పారు, కానీ నేను ఈ ప్రస్తావనలో ఎందుకు అడుగుతున్నానంటే, మరీ ముఖ్యంగా బ్రహ్మి ముహూర్తంలో లేచి యూట్యూబ్ నిండా ఓ నలభై రోజుల పాటు హనుమాన్ చాలీసా కనుక ఏదన్నా ఒక పర్టికులర్గా మనసులో గట్టిగా కోరిక అనుకొని బ్రహ్మి ముహూర్తంలో లేచి స్నానం చేసి చక్కగా పూజ గది అంతా అలంకరించి శుభ్రం చేసుకొని హనుమాన్ చాలీసా చదివితే అనుకున్నాం అనుకున్నట్టు ఇట్టే జరుగుతాయి అని బోలెడు వీడియోలున్నాయి, బోలెడు మంది వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని కూడా చెప్పడం జరిగింది.
అవును.
నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది, ఆ టైంకి ఉన్న ఇంపార్టెన్సా అది, ఆ మంత్రానికి ఉన్న ఇంపార్టెన్సా, మన నమ్మకానికి ఉన్న ఇంపార్టెన్సా, ఏం చెప్తారు మీరు? స్తోత్రారాధన దేనికి సంకేతం?
మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ అండి. అయితే మూడు కలగలిపి సమన్వయం చేస్తేనే అవుతుంది. మనకి విశ్వాసం లేనిదే మనం చేసే ఏ పూజ కూడా ఫలించదు, ఫస్ట్ థింగ్. సో విశ్వాసం ప్రధానం. రెండు, ఆ స్తోత్రానికి ఉండేటువంటి మాహాత్మ్యం కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇన్ని రోజులని అలా మనం చేసామంటే మీరు చెప్పిన ఆ ముహూర్తంలో, బ్రాహ్మీ ముహూర్తంలో అది తప్పకుండా ఫలిస్తుంది. ఎందుకంటే ప్రకృతిలో ఉండే సత్వగుణం ఉద్భుతమయ్యేటువంటి కాలం కాబట్టి ఆ బ్రాహ్మీ ముహూర్తంలో మనం నిండు మనసుతో, భక్తితో, విశ్వాసంతో ఆచరించేటువంటిది భగవంతుడు దానికి సత్ఫలితాన్ని ఇప్పిస్తాడు. కారణం సత్వగుణమా, తెల్లవారుజామున మనలో విశ్వాసమా, ఇవన్నీ తర్వాత సెకండరీకి వెళ్ళిపోతాయి. ప్రధానమైనది ఏంటంటే భగవద్ అనుగ్రహం. ఆయన అనుగ్రహం లేనిదే మనం తెల్లవారుజామున లేచినా లేదా అర్ధరాత్రి చేసినా రోజు అంతా చేసినా కూడా ఫలించకపోవచ్చు.
అంతే,
మనం చేసేదాని వల్ల కాదు, ఫైనల్గా భగవద్ అనుగ్రహం ఉంటేనే ఏదైనా లభిస్తుంది.
అంతే.
ఇప్పుడు మనం ఒక దివ్య దేశానికి వెళ్ళాము, అక్కడ సేవించుకున్నాము, దానివల్ల ఫలితం వస్తుంది అంటే మనం వెళ్ళడం వల్ల సేవించుకోవడం వల్ల కాదు, ఆయన అనుగ్రహం వల్ల అది లభిస్తుంది.
అలాగే ఏదైనా స్తోత్రం చేసినా అంతే. ఇప్పుడు మీరు మంత్రం అన్నారు, ఒకే మంత్రాన్ని కంటిన్యూస్గా చేయటం. ఎందుకంటే మంత్రో మాత గురో పిత అన్నారు. మంత్రం తల్లి లాంటిది. ఆ మంత్రాన్ని అనుగ్రహించేటువంటి గురువు తండ్రి లాంటివాడు.
హ్మ్.
భగవంతుడు కూడా మంత్రానికి లోబడి ఉంటాడు. ఆ మంత్రం ఒక ఆచార్యుడి ద్వారా మనం పొందినట్లయితే అది ఖచ్చితంగా సఫలీకృతం అవుతుంది.
హ్మ్.
భగవంతుడు ఆ మంత్రానికి లొంగిపోతాడు. ప్రీతితో భక్తితో ఎప్పుడైతే మంత్ర అనుష్ఠానం చేస్తామో ఆయన తప్పకుండా వాళ్ళని అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మంత్రం అనేది గురువు ద్వారానే పొందాలి.
హ్మ్.
ఖచ్చితంగా గురువు ఉండాలి మంత్ర జపం చేయాలి అంటే. మంత్ర ఉపదేశం పొందిన తర్వాతే ఆ మంత్రం పనిచేస్తుంది. ఒక గురువు దగ్గర మనం ఉపదేశం పొందకుండా బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రాన్ని జపిస్తే అది జపించటంలో ఏమన్నా అవకతవకలు అయినాయి అనుకోండి, తేడాలు వచ్చినాయి అనుకోండి, ఆ మంత్ర జపం వల్ల కలిగిన ఫలితం రాకపోగా ఎదురు దుష్ఫలితాలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది.
ఓహో! ఓహ్! అందుకనే ఏదైనా సరే నేర్చుకొని చెయ్యాలి అంటున్నారు.
మంత్రం మంత్రం మాత్రం ఆచార్యుల దగ్గర ఉపదేశం అయ్యే మనం అనుష్ఠానం చేయాలి.
మంత్రం.
స్తోత్రానికి ఆ బాధ లేదు. స్తోత్రం ఎవరైనా చేయొచ్చు, కాస్త చదవడం వచ్చి ఉండాలి.
హ్మ్.
అది కూడా అండి మనంతట మనం చదవడం వచ్చింది కదా అని ఏ స్తోత్రమైనా మనం చదివేయకూడదట. భగవంతుడి దగ్గర విన్నపం చేసేటప్పుడు పెద్దల ద్వారా ఆ స్తోత్రాన్ని ముందు మన ఉపదేశం వినాలి, చెప్పించుకోవాలి.
వినాలి.
అంటే వారు ఒకసారి చెప్తే మనం ఒకసారి చెప్పటం, దీన్ని సంతపాఠం అంటాం సంప్రదాయంలో.
హ్మ్.
అలా సంత చెప్పించుకోవాలి. చెప్పించుకొని సేవిస్తే అప్పుడు దోషాలు ఏమి ఉండవు.
హ్మ్.
ఒకవేళ మనకు అట్లా దగ్గరలో ఆచార్యులు లేరు, ఇవాళ అంతా ఆన్లైన్ క్లాసెస్ కూడా వచ్చేసినాయి, అలా స్తోత్రాలు నేర్చుకోవచ్చు. లేదు మీకు వచ్చు, గట్టిగా నమ్మకం, అందరికీ ప్రథమ ఆచార్యుడు తల్లి, అమ్మ.
అమ్మ.
అమ్మ దగ్గర కొంతమంది నేర్చుకుంటారు. చిన్నప్పుడు నేను కూడా చాలా స్తోత్రాలు మా అమ్మగారి దగ్గరే నేర్చుకున్నాను. అలా నేర్చుకున్నవన్నీ ఆ స్వామి దగ్గర, భగవంతుని దగ్గర విన్నపం చేయాలి. అసలు ఎందుకు ఈ స్తోత్రాలు చదవాలి?
హ్మ్.
ఇది ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఎందుకు చదవాలంటే భ గ వాన్, భగవాన్ నాలుగు అక్షరాలు. భ అంటే రెండు గుణాలు, గ అంటే రెండు గుణాలు, వా అంటే రెండు గుణాలు, అన్ అంటే ఏ చెడ్డ గుణం లేనివాడని ఒక అర్థం. అంటే జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజస్సు అనే షాడ్గుణ్య స్వరూపుడు భగవంతుడు. జ్ఞాన బల ఐశ్వర్య వీర్య శక్తి తేజస్సు, ఈ ఆరు గుణాలతో పాటు అనంతమైన కళ్యాణ గుణాలు ఉన్నాయి భగవంతునికి. ఎన్నున్నాయో తెలిసినా? సముద్రంలో ఎన్ని నీటి బొట్లు ఉన్నాయో ఎవరైనా లెక్క పెట్టగలరా? ఇంపాసిబుల్. ఏదైనా ఒక గ్లాసులో ఎన్ని నీటి బొట్లు ఉన్నాయంటే కొంచెం ఏమన్నా అవుతుందేమో, ఒక బకెట్లో అంటే పోనీ ఒక రోజంతా కూర్చున్నా అవుతుందేమో.
అసలవ్వదు.
కానీ సముద్రంలో ఎన్ని నీటి బొట్లు ఉన్నాయో ఎలా?
సముద్రంలో అనంటే అసలు ఇంపాసిబుల్.
ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టగలమా?
అది గూడా అవ్వదు.
మనం ఇప్పటి వరకు ఎన్ని జన్మలు ఎత్తుతూ వచ్చామో లెక్క పెట్టగలమా?
అసలు మనకు తెలిస్తే గదా!
అనాదిగా ఉన్నది ఆత్మ, ఎన్నో జన్మలు ఎత్తుతూ వస్తూ ఉంది కదా. అలాగే మనం చేసిన పాపాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టగలమా?
<chuckles> అది పాపం అని తెలిస్తే ఎందుకు చేస్తామమ్మా అసలు.
ఇలా ఇవే లెక్క పెట్టలేం. ఒకవేళ ఇవి కూడా లెక్క పెట్టవచ్చేమో కానీ భగవంతునికి ఎన్ని కళ్యాణ గుణాలు ఉన్నాయో లెక్క పెట్టలేము. అంత వైభవం కలిగినటువంటి భగవంతుణ్ణి స్తోత్రం చేయకుండా ఎలా ఉంటామండి? అసలు మీకు విషయం తెలుసా, ఎవరినైనా పొగడాలి అంటే గట్స్ కావాలి. ఎదుటి వ్యక్తి గొప్పతనాన్ని మెచ్చుకోవాలి అంటే ముందు వీళ్ళ దగ్గర ఆ గుణం ఉండాలి.
గుణం ఉండాలి. అవును, అది కరెక్టే.
ఎదుటి వ్యక్తిలో దోషాలనే చూసేటువంటి సమాజం ఇలా చూపిస్తాం ఎంతసేపు, నాలుగు వేళ్ళు మన వైపు ఉంటాయే ఒక్క వేలు వాళ్ళ వైపు ఉన్నదని గమనించం.
ఉన్నాయి అన్నది అసలు గమనించాం.
ఎంతసేపు దోష దర్శనమే కావచ్చు కానీ మంచి అనేది మనకి కనిపించదు. అలా ఎదుటి వ్యక్తిలో మంచిని గమనించి పొగడేటప్పుడు ఈ అంటే వాళ్ళలో బాగా మంచి మనకు కనిపించింది అనుకోండి, వెనక ముందు చూడం, వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, అబ్బా అసలు ఆ అబ్బాయి చూసావా ఎంత చక్కగా ఉన్నాడో, ఎంత గుణవంతుడో, నిజంగా తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళు అంటూ ఏదో ఒక రూపేణా అబ్బాయిని అయితే పొగిడేస్తాం. మన కళ్ళ ముందు తిరిగేటువంటి నలుగురిలో మనకి ఎవరైనా ఒక్కళ్ళు బాగా మంచి గుణాలతో కనిపిస్తేనే మెచ్చుకుంటామే. అనంత కళ్యాణ గుణాకరుడైనటువంటి పరమాత్మని మెచ్చుకోకుండా ఉండగలమా? స్తోత్రం చేయకుండా ఉండగలమా? మోరోవర్ మనకి ఈ లోకంలో ఏదైనా ఒక ఫలితం రావాలనుకోండి, ఎవరి ద్వారా అయినా ఏదైనా పని జరగాలనుకోండి, ఏం చేస్తాం? నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అంటూ వాడి గురించి పొగిడేస్తూ ఉంటాం.
<laughs>
ఒకవేళ ఆ వ్యక్తి కళ్ళు చిన్నవిగా ఉన్నా పుండరీకాక్షుడి వంటి నేత్రాలు, ఆ అమ్మాయి అనుకోండి మీనాక్షి అంటాం. ఆ చిన్న చీకిపోయిన కళ్ళులాగా ఉన్నా సరే మీనాక్షి అంటూ మీనములు వంటి కళ్ళు అంటూ పొగుడతాం, అవునా?
<laughs>
అంటే చేసేటువంటి స్తోత్రం ఈ లౌకికమైనటువంటి వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు మనం స్తోత్రం చేయాలనిపించి ఏదో పని జరిగించుకోవటం కోసం స్తోత్రం చేస్తాం, అవునా?
కూడా
అలౌకికమైనటువంటి ఇహలౌకిక పారలౌకిక ఫలితాలన్నీ ఇచ్చేటువంటి అనంత కళ్యాణ గుణాకరుడైన పరమాత్మను గురించి మనం స్తోత్రం చేయకుండా ఎలా ఉంటాం అసలు? మనకు ఫలితం రావాలన్నా స్తోత్రం చేయవలసిందే, అసలు ఫలితాలేవి కాదు. అంత గొప్ప వైభవం చూసిన తర్వాత ఆ స్తోత్రం చేయకుండా ఉండలేం. అయితే ఈ స్తోత్రం చేయాలంటే మనకంటూ కొంత నాలెడ్జ్ ఉండాలిగా కదా. మనం ఎలాంటి వాళ్ళం అంటే ప్రజ్ఞా దరిద్రులం అని చెప్పాలి. అంటే జ్ఞానహీనులైనటువంటి వాళ్ళం. మనం స్తోత్రం చేయాలని పూనుకుంటే ముందు ఎంతో మంది పెద్దలు స్తోత్రం చేసి ఉన్నారు భగవంతుణ్ణి. ఆ స్తోత్రం చేసి ఉన్న పిమ్మట మనం చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? భగవంతుడు స్వీకరిస్తాడు, మనం ఎలా స్తుతించినా ఆయన స్వీకరిస్తాడు. ఎలా ఉంటుందంటే, ఒక ఏనుగు మడుగులోకి వెళ్ళింది, చక్కగా తొండంతో నీళ్ళన్నీ ఇలా తీసుకొని తన మీద వేసుకొని స్నానం ఆడింది, చాలాసేపు జలకాలాడింది, గట్టు మీదకి వచ్చేసింది. గట్టు మీదకి వచ్చిన తర్వాత అక్కడున్న ఇసుకంతా తీసుకొని మళ్ళీ మీద వేసుకుంటుంది. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది? గజ స్నానం అంటారు దీన్ని. అయ్యో ఇప్పటిదాకా చక్కగా స్నానం చేసి వచ్చి మట్టి వేసుకుంటుందంటే అది దానికి ఆనందంగానే వేసుకుంటుంది.
ఇప్పటిదాకా చక్కగా స్నానం చేసింది మళ్ళీ ఎందుకు మట్టేసుకుంది అని.
భగవంతుడు కూడా అటువంటి మత్త గజం.
హ్మ్.
మన పూర్వులు, ఆచార్యులు, ఆళ్వార్లు, పెద్దలు వీళ్ళందరూ స్తోత్రం చేసినా స్వీకరిస్తాడు. మనం చేసే స్తోత్రాన్ని కూడా స్వీకరిస్తాడు, ఆనందిస్తాడు.
మనలాంటి వాళ్ళు చేసిన చేసినా స్వీకరిస్తారు.
ఎలా స్తోత్రం చేసినా. లేదు మనకు అసలు స్తోత్రం చేయటానికి అవకాశం లేదు, రాదు అనుకుంటే అప్పుడు మన పూర్వులు చేసినటువంటి స్తోత్రాలు మనం అనుసంధానం చేయొచ్చు.
ఆయన మనం అనుకున్నాం ఒకసారి నామస్మరణ కూడా.
మనం కొత్తగా స్తోత్రం కట్టక్కర్లేదు.
ఓహో!
ఇప్పుడు విష్ణు సహస్రనామం ఉందండి, భీష్మాచార్యుల వారు అనుగ్రహించారు అంపశయ్య మీద ఉండి.
ఎప్పుడో భీష్ములు వారు చేశారు.
ఎంత అద్భుతమైన స్తోత్రం అండి. భగవంతునికి అనంత కళ్యాణ గుణాలు ఉన్నాయి. ఒక్కొక్క గుణానికి అనంతమైన నామాలు చెప్పుకోవచ్చు. ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క నామం చెప్పుకున్నా అనంత కళ్యాణ గుణాలకి అనంతమైన నామాలు ఉంటాయి. అలా విష్ణు సహస్రనామం అంటే, సహస్రం అంటే ఒకటి మూడు సున్నాలు అనేటువంటి వెయ్యి మాత్రమే కాదు, అనంతమైన అనటానికి సహస్రం అంటూ చెప్తారు. కేవలం వెయ్యి నామాలే కాదు, ఇంకా ఉంటాయి ఆ స్వామికి.
హ్మ్.
ఒక్కొక్క నామంతో ఒక్కొక్క వైభవం ఆ స్వామిలో. హృషీకేశుడు అంటే హృషీకములంటే ఇంద్రియాలు, ఇంద్రియాలని నియమనం చేసేటువంటి వాడు హృషీకేశుడు ఒక నామం.
హ్మ్.
కృష్ణ అపరిమితమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు కృష్ణ అంటే అర్థం.
హ్మ్.
రాముడు రమ యతీతి రామః, అందరినీ రమింపజేసేటువంటి వాడు రాముడు. ఇలా ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క నామం. అలా విష్ణు సహస్రనామం, సహస్ర శీర్ష సహస్ర పురుష అంటూ ఆ భగవంతుడు వేల శిరస్సులతోటి, వేల భుజములతోటి, వేల ఆయుధాలతోటి వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని కీర్తించాలంటే నిజానికి మనకు కూడా వేల నాలుకలు కావాలేమో. మనకున్నది ఒకటే నాలుక.
హ్మ్.
ఆయన ప్రథమ సేవకుడైనటువంటి ఆదిశేషుడు. ఆ శేషుడు అంటే సేవ సేవకుడు అని అర్థం. ఆదిగా ఉండి అంటే ఆయన ఏ సేవ చేయాలన్నా ఆ స్వామికి ఈయన ముందుంటాడు, నేను చేస్తానని. నివాస శయ్యాసన పాదుకాంసుక ఉపదాన వర్ష తపవారణాదిభిః శరీరభేదైస్తవ శేషతాంగతైః యథోచితం శేష ఇతీర్యతే జనైః అని అంటారు. అలా అన్ని సేవలు తాను ముందుండి చేస్తాడు. ఆయన బయటకు వెళ్ళాలనుకుంటే పాదుకలైపోతాడు, కూర్చోవాలనుకుంటే ఆసనమైపోతాడు, పడుకోవాలనుకుంటే పర్యంకంగా మారిపోతాడు పరుపుగా. ఆయన బయటకు వెళ్ళేటప్పుడు గొడుగుగా కూడా మారిపోతాడు. ఇలా అన్ని రకాల సేవలు చేసేటువంటి ఆదిశేషుడికి వేల శిరస్సులు ఇచ్చినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. తనకి మాత్రమే కాదు, తనకు సేవ చేసుకునేటువంటి ఆదిశేషుడు కూడా వేల శిరస్సులు ఇచ్చాడు.
హ్మ్.
ఆ వేల శిరస్సులతో శేషుడు అంటే పాము, పాముకి రెండు నాలుకలు ఉంటాయి. ఆ రెండు నాలుకలతో భగవద్ వైభవాన్ని, అంటే ఒక తలకి రెండు నాలుకలు చొప్పున వేల తలలు అంటే రెండు వేల నాలుకలు, ద్విసహస్ర నాలుకలతో ఆ సహస్ర శీర్షుడైనటువంటి భగవంతుడిని కొలవటం, స్తుతించటం ఆదిశేషుడి వల్లే కాలేదు, మన వల్ల ఎక్కడవుతుందండి స్తోత్రం చేయాలంటే.
<laughs> హ్మ్.
ఇంకో విశేషం తెలుసా, భగవంతుడు కూడా తన వైభవం తనకు తెలియదు పూర్తిగా. తనకు తన తన్మై అరివరియా అని అంటారు ఆళ్వార్లు పాసురాలలో. ఆయనకు కూడా తన వైభవం ఎంత గొప్పదని తెలియదు, అంత గొప్పవాడు ఆ స్వామి. అంత గొప్పతనం చూశాక నోరున్నందుకు ఆ స్వామిని స్తోత్రం చేయకుండా ఎలా ఉండగలం?
కనీసం ఆయన్ని స్తోత్రం చేయకపోతే ఎలా?
పోనీ మనకి సొంతంగా కవిత్వం రాదు, సంస్కృతం అంతకన్నా రాదు, స్తోత్రం చేయటం రాదు. ఆల్రెడీ స్తోత్రాలు ఉన్నాయిగా, చక్కగా కృష్ణాష్టకం
ఆ స్తోత ఆ స్తోత్రం కూడా పెద్దలు దగ్గర నేర్చుకోవడం కానీ లేకపోతే హ్మ్.
దగ్గర నేర్చుకొని అప్పుడు స్తోత్రం చేయాలి. అవకాశం ఉంటే అండి, ఏమాత్రం అవకాశం ఉన్నా కించిత్తైనా దాని సారమన్నా తెలుసుకోవాలి.
అవును. అవును. అర్థం లేని చదువు వ్యర్థం.
వ్యర్థం.
అవును.
అప్పుడు ఆ అర్థం మనం అవగతం చేసుకుంటే ఆ స్తోత్రం భగవంతుడి దగ్గర విన్నపం చేసేటప్పుడు కూడా మనసు ఒక్క క్షణమైన ఆహా ఇంత గొప్పవాడని కదా చెప్పారు, అతసి పుష్ప సంకాసం హారనూపుర శోభితం, కృష్ణాష్టకం సేవిస్తాం రోజు. అసతీ పుష్పం వంటి సుకుమారుడు కదా శ్రీకృష్ణ స్వామి, ఇలా కదా చెప్పారు. త్రిభంగినే నమః, ఆహా మూడు అంకె వేసుకున్నట్లు నిలబడతాడా స్వామి, ఇలా నిలబడి ఒక కాలు మీద ఒక కాలు వేసి ఇలా మురళి పట్టుకొని ఆ స్వామి ఉన్నటువంటి తీరు చూస్తే ఎవరికంటే ఎవరినైనా సమ్మోహితులను చేసేటువంటి సమ్మోహన స్వరూపం ఆ స్వామిది. అటువంటి రూపాన్ని చూశాక, ఆయన గుణాన్ని చూశాక, ఆయన వైభవాన్ని చూశాక స్తోత్రం చేయకుండా ఎవరు ఉండలేరు. మనకి రాకపోతే విష్ణు సహస్రనామం ఇత్యాది స్తోత్రాలు నేర్చుకునైనా సరే భగవంతుని దగ్గర విన్నపం చెయ్యాలి,
ఒకటి ఆ స్వామి కీర్తిని మనం కూడా స్తోత్రం చేయకుండా ఉండలేము, ఫస్ట్ పాయింట్.
చెయ్యాలి.
సో స్తోత్రం చేస్తాము. స్తోత్రం చేస్తూ గనక పూజిస్తే ఆ స్వామి ఇంకా ప్రసన్నుడవుతాడు అండ్ మన కోరికలు నెరవేరే అవకాశం ఉంది.
అది
ఇది మన నమ్మకం.
నమ్మకం. మనం చేసిన స్తోత్రం వల్ల ఆయన అనుగ్రహించడు, ఆయన అనుగ్రహించాలనుకుంటే అనుగ్రహిస్తాడు.
అది అది అనుకుంటేనే అనుగ్రహిస్తాడు. ఆ స్తోత్రం మనం ఎంత భక్తితో చేస్తాం అన్నది ఇండివిజువల్గా వేరీ అయిపోయే పాయింట్ అనమాట.
అది అది
సో ఈ వాళ్ళ నుంచి ఈ ఎపిసోడ్ చూసిన మీ అందరికీ, జస్ట్ చేసేవాళ్ళు స్తోత్రారాధన చేసేవాళ్ళు ఉంటే మరీ మంచిది. బిగినర్స్ ఎవరైనా ఉంటే చిన్న చిన్న స్తోత్రాలతో స్టార్ట్ చేయండి. అమ్మ చెప్పినట్లుగా ఫస్ట్ ఆ సారం తెలుసుకోవడానికి ట్రై చేయండి. So that one by one one by one step by step మీరు కూడా బాగా నేర్చుకొని ఇంకా బాగా స్తోత్ర ఆరాధన చేసే అవకాశం ఉంటుంది. Thanks అమ్మా. ఏదైనా సరే చాలా అర్థమయ్యేటట్టు చెప్తారు. జై శ్రీమన్నారాయణ.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.